జిందాబాద్ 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 పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్. పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్, పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్. రేపటి నుంచి భద్రాచలంలో జరిగే పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్.
జయప్రదం చేయండి. రేపు ఎల్లుండి జరగబోయే కౌన్సిల్.
చేయండి పీడిఎస్ రాష్ట్ర కౌన్సిల్ జయప్రదం చేయండి పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ పోరాటం విద్యారంగ సమస్యల పరిష్కారానికై, పోరాటం విద్యార్థుల హక్కుల రక్షణకై.
ఈరోజు PDSU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీల్లో జయప్రదం చేయాలని చెప్పేసి బస్టాండ్ సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు కళా బృందంతో PDSU నాయకత్వం మొత్తం కూడా ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. డప్పు కళాకారులతో కదం తొక్కుతూ, పదం పాడుతూ ఈరోజు PDSU సంబంధించినటువంటి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని జయప్రదం చేయాలని చెప్పేసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ PDSU సంబంధించినటువంటి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలంటే ముప్పై శాతం బడ్జెట్ నిర్ణయించాలని చెప్పేది కానీ, అట్లాగే హాస్టల్లో ఉన్న సమస్యల్ని కానీ, అట్లాగే భద్రాచలం కేంద్రంగా లా కాలేజీని ఏర్పాటు చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగం మొత్తాన్ని కూడా పడుతున్న బాధల్ని, అట్లాగే సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక సంబంధించినటువంటి విద్యా విద్యార్థి వ్యతిరేక సంబంధించినటువంటి విధానాల్ని తిప్పికొట్టడం కోసం భద్రాచలం వేదికగా కాబోతా ఉంది. భద్రాచలం నాలుగు ఐదు పట్టణ నాలుగు ఐదు తేదీలలో ఈ పట్టణంలోని రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని నిర్వహించుకుంటూ పోతున్నాం. కాబట్టి ఈ జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.
అసమాన త్యాగాల చరిత్ర కలిగినటువంటి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత PDSU రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి విద్యార్థి నాయకులని సమీకృతం చేసి నాలుగు ఐదు తేదీలలో భద్రాచలం కేంద్రంగా రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సమావేశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలపై ఐదు దశాబ్దాలుగా PDSU పోరాడుతున్నటువంటి ఏదైతే శాస్త్రీయ విద్యా సాధన కోసం, సమసమాజ స్థాపన కోసం జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరు ఏదైతే అమరత్వం అమరులయ్యారో వారి త్యాగాల స్ఫూర్తితోని భవిష్యత్తులో నిర్మించాల్సినటువంటి ఉద్యమాల గురించి, భవిష్యత్తు కర్తవ్యాల గురించి చర్చించడం కోసము, భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ కోసము రేపు జరగబోయే జనరల్ కౌన్సిల్ సమావేశాల్లో చర్చించుకోబోతా ఉన్నాం. దానికి ముందుగా వాటిని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ భద్రాచలం పట్టణంలో ఈ రోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కళా ప్రదర్శన నిర్వహించబోతా ఉన్నాం. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి, దీనికి సహకరించాలని చెప్పేసి భద్రాచలంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు, విద్యార్థులకు పిలుపునివ్వడం జరుగుతా ఉంది.
ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, విద్యార్థులారా, నేడు పాలక ప్రభుత్వాలు విద్యారంగాన్ని విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో, ప్రైవేటీకరణను, కార్పొరేటీకరణను ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ విద్యను కాపాడుకోవడం కోసం, సమాన విద్యను తీసుకురావడం కోసం పీడిఎస్యు యాభై ఏళ్లుగా ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ భద్రాచలం పట్టణంలో ఫిబ్రవరి నాలుగు ఐదో తేదీలలో పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ జనరల్ కౌన్సిల్ ని జయప్రదం చేయవలసిందిగా భద్రాచలం పట్టణ ప్రాంత ప్రాంత ప్రజానికానికి, అదేవిధంగా విద్యార్థి లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ పాలక ప్రభుత్వాలు ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ పేదలకు విద్యను అందకుండా చేస్తా ఉన్నది. ఇవాళ ప్రభుత్వ విద్యను విస్మరిస్తా ఉన్నది. అదేవిధంగా పోరాటాలు ఎన్ని నిర్వహించినా పాలక ప్రభుత్వాలు చెవన పెట్టుకోకుండా బడ్జెట్ లో విద్యారంగాన్ని విస్మరిస్తా ఉన్నది. మొత్తంగా విద్యార్థి లోకమంతా సమస్యలతో సతమతమవుతున్నటువంటి సందర్భంలో పీడిఎస్యు పాలక ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నది. తక్షణమే విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. విద్యార్థుల సమస్యలని పరిగణనలో తీసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఎందరో విద్యార్థుల త్యాగ ఫలితంగా పీడిఎస్యు యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో హైదరాబాద్ కేంద్రంగా భారీ ఎత్తున యాభై ఏళ్ల వారోత్సవాలు నిర్వహించుకున్నాం. అదే సందర్భంలో ఆదివాసీ గిరిజన పోరాటాలకు నిలయమైనటువంటి భద్రాచలం గడ్డ మీద పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల నాలుగు ఐదవ తేదీలో నిర్వహించబోతూ ఉన్నాం. విద్య సమాజంలో మార్పులు తీసుకొచ్చే కీలకమైన సాధనం. అట్లాంటి విద్యను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు అప్పగించడం మూలంగా మార్కెట్లో సరుకుగా మారింది. ఎవరి దగ్గర అయితే లక్షల రూపాయలు ఉన్నాయో వాళ్ళకే నాణ్యమైన విద్య అందే పరిస్థితి నెలకొన్నది. అందుకనే పీడిఎస్ విద్యార్థి సంఘం ఈ పాలక పక్షాల్ని ప్రశ్నించడం కోసం విద్యార్థుల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. అందుకనే భద్రాచలం గడ్డ మీద నాలుగు ఐదు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే విద్యార్థి ప్రతినిధులని చైతన్యం చేసి పేదల విద్య, ప్రభుత్వ విద్యని కాపాడుకోవడం కోసం అందరికీ సమానమైన నాణ్యమైన విద్య అందించాలని చెప్పేసి, శాస్త్రీయ విద్య అందించాలని, మతపరమైనటువంటి విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కౌన్సిల్ సందర్భంగా మేమంతా చైతన్యం అవుతా ఉన్నాం. ఈ సమాజంలో జరుగుతున్న విద్యా వ్యతిరేక విధానాలని ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా పాలక పక్షాలు కళ్ళు తెరిచే వరకు పీడిఎస్యు పోరాడుతూ ఉంటది. ఆ పోరాటానికి మరొకసారి ప్రణాళిక చేసుకోవడం కోసమే భద్రాచలం గడ్డ మీద రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నిర్వహించుకోబోతా ఉన్నది. ఈ జనరల్ కౌన్సిల్ ని భద్రాచలం పట్టణ వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వాసులు, ప్రజాస్వామిక వాదులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా అధిక సంఖ్యలో తరలి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా పీడిఎస్యు రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.